మరి అప్పుడు ఉండి ఇప్పుడు ఉంటే ఆవిడ చాలా వయసులో పెద్దది కదా. అంటే నిత్యయవ్వన, ఆమెని కాలం ఏం చేయదు, కాలమును ఆమె చేస్తుంది. కాలము కూడా ఆగిపోయేటట్టు ఎవరు చేయగలరంటే ఆవిడ చేయగలరు. ఎందుకనంటే కాలము దేని చేత నడుస్తుంది? సూర్యచంద్రుల యొక్క గమనము చేత నడుస్తుంది. ఆ సూర్యచంద్రుల యొక్క ప్రకాశము కూడా లేకుండా సూర్యచంద్రుల గమనాన్ని మహాప్రళయంలో ఆపేసి ఇక మీరు ప్రకాశించక్కర్లేదు అని శాసించి నిలబడిపోయేది ఎవరు అంటే ఆ అమ్మ. అందుకని ఆమెకు కాల సంబంధం లేదు.
అందుకే మీరు లలితా సహస్రనామం గమనిస్తే అందులో ఒక నామం కనపడుతుంది, తాటంక యుగళీభూత తపనోడు పమండలా అని. అమ్మవారికి సూర్యచంద్రులు ఇద్దరూ తాటంకాలు. సూర్యచంద్రులు కదులుతుంటే మన ఆయుర్దాయం నశించిపోతూ ఉంటుంది. ఇవాళ పొద్దుటికి ఇవాళ సాయంకాలానికి నా ఆయుర్దాయంలో ఒక పగలు పూర్తయిపోయింది. సూర్యచంద్రుల యొక్క గమనంలో ఆయువు వెళ్ళిపోతూ ఉంటుంది. ఆయుర్నశ్యతి పశ్యతాం ప్రతిదినం జాతిక్షయం యవ్వనం ప్రత్యాయాంతిగతాః పునర్ద దివసాః కాలో జగద్భక్షకః లక్ష్మీస్తోయ తరంగ భంగ చపలా
విద్యుచ్చలం జీవితం తస్మాన్ మాం శరణాగతిం కరుణయా త్వం రక్ష రక్షాధునా అంటారు శంకర భగవత్పాదులు. సూర్యచంద్రులిద్దరూ కాలస్వరూపంలో లోకాన్ని గ్రసించేస్తూ ఉంటారు. అటువంటి సూర్యచంద్రులు అమ్మవారికి తాటంకాలు, ఆభరణాలు చెవులకు. అంటే ఆమె కాలాన్ని శాసించగలదు తప్ప కాలము ఆమెను శాసించదు. అందుకే ఆవిడ ఎప్పుడూ నవయవ్వన, నిత్య యవ్వన, నిత్యము యవ్వనమునందే ఉంటుంది. అంటే కాలము ఆమెను ఏమీ చెయ్యలేదు అని చెప్పడానికి. అందుకే శంకరులు అమ్మవారి కేశపాశాన్ని వర్ణిస్తే ధునోతుధ్వాంతం నస్తులిత దళితేందీవరవనం ఘనస్నిగ్ధ శ్లక్షణం చికురనకరంబం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధం సుమనసో వసంతస్మిన్ వన్యే వలమధన వాటీ విటపినాం అంటారు. ధునోతుధ్వాంతం నస్తులిత దళితేందీవరవనం, నల్ల కలువల చిండు ఎలా ఉంటుందో అట్లా ఉంటుందట అమ్మవారి జుత్తు. అంటే అది తెల్లబడదు, అంటే కాలమునకు లొంగని తల్లి. అందుకని ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ. ఎప్పుడుంది అంటే ఎప్పుడు లేదన్న ప్రశ్న వెయ్యి, ఎప్పుడూ ఉంది ఆవిడ. కాబట్టి ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ. సురారులమ్మ కడుపారడిబుచ్చినయమ్మ. సురలంటే దేవతలు, అరి అంటే శత్రువు, రాక్షసులు. రాక్షసుల యొక్క అమ్మ అయినటువంటి దితి కడుపు బాదుకుంటూ ఏడిచేటట్టుగా చేయగలిగిన అమ్మ. అంటే రాక్షస సంహారం చేయడానికి అనేక అవతారములను స్వీకరించి రాక్షసులను దునుమాడిన అమ్మ.
కాబట్టి సురారులమ్మ కడు పారడిబుచ్చినయమ్మ తన్ను లోనమ్మిన వెల్పుటమ్మలమనంబున ఉండెడి అమ్మ. ఆమె తనని ఎవరు లోపల నమ్ముకున్నారో అటువంటి దేవతల యొక్క స్త్రీల మనసులలో ఎప్పుడూ ఉండి వారి వైభవానికి కారణమవుతుంటుంది. లలితా సహస్రంలో ఒక నామం ఉంది, పులోమజార్చిత అని. పులోమజార్చిత అంటే పులోముని యొక్క కుమార్తె, ఇంద్రుని యొక్క భార్య శచీదేవి. శచీదేవి ఎప్పుడూ అమ్మవారిని ఉపాసన చేస్తుంటుంది కాబట్టి భర్తకి ఇంద్ర పదవి లభించింది, ఇంద్ర పదవి నిలబడింది. ఆమె ఉపాసనా బలం ఇంద్రుణ్ణి ఇంద్ర పదవిలో నిలబెట్టింది. పులోమజార్చిత అని పేరు. కాబట్టి ఆ తల్లి దేవతా స్త్రీల యొక్క మనంబున ఉండెడి అమ్మ దుర్గమాయమ్మ. అటువంటి దుర్గమ్మ ఆ పరబ్రహ్మస్వరూపిణి, సృష్టి స్థితి ప్రళయములకు కూడా కారణమైనటువంటి తల్లి దుర్గ మాయమ్మ కృపాబ్ధినిచ్చుట. ఆమె దయతో మాకివ్వాలి. ఏమి ఇవ్వాలి అంటే కవిత్వ మహత్వ పటుత్వ సంపదల్ అన్నారు. అందులో మహత్వ అంటే ఓం, మహత్వానికి అంతటికీ బీజాక్షరంగా ఓంకారాన్ని చెప్తారు. మహత్వ, కవిత్వ, ఐం. దేవి భాగవతం పరిశీలిస్తే దాన్ని సారస్వత బీజాక్షరం అంటారు. ఐం, ఓం ఐం. పటుత్వానికి హ్రీం బీజాక్షరం. ఆ హ్రీం భువనేశ్వరి బీజాక్షరం. భువనేశ్వరి బీజాక్షరం కాబట్టి దాని మీద శంకరాచార్యుల వారు పరమాద్భుతమైనటువంటి ఒక పెద్ద స్తుతి పాఠాన్ని రాశారు. కళ్యాణ స్తుతి అని పరమాద్భుతమైనటువంటి స్తుతి. కాబట్టి అది పటుత్వానికి గుర్తు ఆ బీజాక్షరం. ఓం ఐం హ్రీం సంపదల్ ఐశ్వర్యం లక్ష్మీదేవి శ్రీం. ఓం ఐం హ్రీం శ్రీం మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అని తెలుగులోకి మార్చి ఓం ఐం హ్రీం శ్రీం అమలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః ఎవరు అంటే దుర్గమాయమ్మ కృపాబ్ధినిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. కాబట్టి ఆ దుర్గమ్మ ఎవరు అంటే సాక్షాత్ పరబ్రహ్మస్వరూపిణి. ఏమిటి ఆవిడకున్న లక్షణం అంటే ధార్మికుడైన వారెవరుంటాడో, ధర్మము కోసం ఎవడు తాపత్రయపడుతుంటాడో, ధర్మం కోసం ఏ భోగాన్నైనా నేను పరిత్యజిస్తాను, అధార్మికమైన భోగం నాకు అక్కర్లేదు, నాకు ధార్మికమైన సుఖం కావాలి అని ఎవడు కోరుకుంటాడో అటువంటి వాడికి ఆ తల్లి ఏదైనా ఇవ్వడానికి కారణం ఏమై ఉంటుంది అంటే ఆయన చేసిన ఒక్క నమస్కారం. ఆయన ఎంత పూజ చేశాడన్న దాంతో సంబంధం లేదు. సకృన్నత్వానత్వా కథమివ సతాం సన్నిధదతే అన్నారు శంకరులు సౌందర్యలహరిలో. సకృన్నత్వానత్వా, ఒక్కసారి ఆయన నమస్కారం చేస్తే చాలట, అమ్మవారు కటాక్షించేస్తుంది, కురిపించేస్తుంది. ఎందుకు కురిపిస్తుంది అంటే ఆమెకి ధర్మం అంటే అంత ఇష్టం. ఆమె అవతారములన్నీ ధర్మం కోసం. ధార్మికుడైన వాడెవరున్నాడో ఆయన ఒక సంకల్పం చేశాడనుకోండి, అది అవ్వాలని కోరుకుంటుంది. అందుకే పెద్దలు ఒక మాట చెప్తారు, యోగి సత్యమును మాట్లాడడం కాదు, యోగి మాట్లాడినది సత్యమయ్యేటట్టు అమ్మవారు చేస్తుంది. మీరు అందుకే కొందరి కొందరి జీవితాల్ని పరిశీలిస్తే కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు కనపడతాయి. తులసీదాస్ గారి దగ్గరికి ఎవరో ఒక ఆవిడ పరిగెత్తుకొచ్చింది. ఆయన మంచి ధ్యాననిష్టలో ఉన్నారు, రామచంద్రమూర్తి యొక్క గుణములను మనసులో తలుచుకుని కీర్తిస్తున్నారు. వచ్చి ఏడుస్తూ ఆయన కాళ్ళ మీద పడింది. ఆయన బహిర్ముఖుడై తటాలున దీర్ఘసుమంగళీభవ అన్నారు. ఆమె లేచింది, నా భర్త ఇప్పుడే మరణించారు, మిమ్మల్ని చూసి పరిగెత్తుకొచ్చి ఆర్తితో నమస్కరించాను, నన్ను దీర్ఘసుమంగళీభవ అని ఆశీర్వదించారంది. ఆయన అన్నారు, నా మాట పోవడానికి వీల్లేదు, ఎందుకనంటే అది నా మాట కాదు కాబట్టి. నేను శ్రీరామ ధ్యానంలో ఉండగా నువ్వు వస్తే నా నోటి వెంట అప్రయత్నంగా వచ్చింది కాబట్టి అది రాముడు పలికించిన మాట. నీ భర్త చెవిలోకి వెళ్ళి ఆరామనామమే చెప్పు, భక్తితో బ్రతుకుతాడన్నారు. ఆమె వెళ్ళి అదే నమ్మకంతో చెప్పింది రామనామం. వెంటనే ఆయన లేచి కూర్చున్నాడు. అంటే ఆ భక్తి ఎక్కడుందో ఆ యోగి నోటి వెంట వచ్చిన మాట సత్యమయ్యేటట్టు అమ్మవారు చేస్తుంది. అంతేగాని సత్యమును ఆయన పలికాడు కాదు, ఆయన ఏది అన్నాడో అది సత్యమవుతుంది. కారణం పతంజలి యోగశాస్త్ర భాష్యంలో అంటాడు, అనేన యుజ్యతే ఇతి యోగ అంటాడు.